చదువు.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు,
నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి.
రక్షణ గలవాడు, దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎందుకు వచ్చుచున్నాడు?
ఎందుకు ఆయన గాడిద పిల్లను తోలుకొని రమ్మన్నాడు? జాని గారు, ప్రవచనములో వ్రాయబడి ఉన్నది, ప్రవక్త గాడిద పిల్లని ఎక్కి యెరూషలేమునకు రావాలి. ఎక్కడైనా రాజు గాడిద పిల్లను ఎక్కుతాడా? రాజు వస్తే గుర్రం మీద రావాలి, రాజు వస్తే ఏనుగు మీద రావాలి, రాజు వస్తే ఇంకా లేకపోతే పెద్ద రథము కట్టించుకొని ఆహా ఓహో అంటే మనుషుల ఆహార్యాల మధ్య రావాలి. కానీ ఈ రాజు ఎలాంటి రాజు అంటే దీనుడుగా వచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన మరణమునకు అప్పగించబడడానికి వచ్చాడు. వస్తూ వస్తూ ఏమంటున్నాడంటే ఆయన గురించి వ్రాయబడిన మాటలు, నీ రాజు నీతిపరుడు. యేసు ప్రభువారు ఎవరండి? యేసు ప్రభువారు ఎవరండి? సిల్వాన్ రాజు గారు. ఆయన నీతిపరుడు, నీతికి నిలువెత్తు నిదర్శనము, ఆయనలో పాపమే లేదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు వార్తలలో నేను రీల్స్ చూస్తుంటే రాధా మనోహర్ దాస్ అంటున్నాడు, ఆయన తినుచూ త్రాగుచూ వచ్చాడు, ఈయన కూడా త్రాగుబోతు అంటున్నాడు యేసు ప్రభు వారిని. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు కూడా తాగారు, ఆయనే కాదు యేసు ప్రభు వారు కూడా తాగుబోతు అంటున్నారు. యేసు ప్రభు వారు తాగుబోతు కాదండి, యేసు ప్రభు వారు పరిశుద్ధుడండి, నిష్కల్మషుడండి, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడండి. ఆయన ఒకవేళ తాగుబోతు అయితే మరణము నుండి తిరిగి లేచేవాడు కాదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనను మరణము బంధించి ఉంచలేకపోయింది. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు యేసయ్య మీద బురద చల్లడానికి ఆ మాట అన్నారు. కానీ యేసు ప్రభు వారు నూటికి నూరు పరిశుద్ధ దేవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన ఆయన పరిశుద్ధ దేవుడు. పాపం ఆయన ఆయనలో పాపము లేదు, ఆయన నోట ఏ కపటము లేదు. ఓ సంగమా, యేసు ప్రభు వారి మీద బురద జల్లేవాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువైపోయారు. యేసు ప్రభు వారి సేవకులను అనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఈ పూట సంఘము మీద బురద జల్లేవాళ్ళు ఎక్కువైపోయారు. సంఘమా, నీవు ఇది వరకు వలె నులివెచ్చగా ఉంటే చాలదు, నీవు ప్రభు కొరకు లేచి ప్రజ్వలిల్లుదువు గాక. ప్రజలు మనల్ని చూస్తున్నారు. We need to maintain the holy life. పరిశుద్ధ జీవితం మనం జీవించాలి. ఇందువలనే కదా నా నామము అన్యజనులలో దూషింపబడుతుందని వాక్యము ఘోషిస్తుంది.
ఈ రోజులలో చాలా మంది నీతియుక్తమైన జీవితాన్ని జీవించడం లేదు. మాటలో, చూపులో, ఆలోచనలో, మనం ఉండే వ్యవహారాలలో, ఇచ్చిపుచ్చుకునే విషయంలో దేవుని నీతి నీ పనుల్లో కనబడుతుందా? ఆయన నీతిపరుడే, నిన్ను నీతిమంతుడిగా తీర్చాడు. నీవు నీతియుక్తమైన జీవితాన్ని జీవిస్తున్నావా? ప్రజలు మనల్ని చూడరనుకుంటే నీ తప్పు. పిల్లి పాలు తాగుతూ కుండలో నా ముఖం పెట్టానే నన్ను ఎవడు చూడట్లేదు అని అనుకోవడం ఎంత తప్పు. మనం ఆడే మాటలు, మనం చేసే ప్రవర్తన ప్రజలు చూడడం లేదనుకోవడం కూడా అంతే తప్పు. మళ్ళీ చెప్తున్నానండి, దేవుడు మన పాపాలను క్షమిస్తాడు కానీ మనుషులు క్షమించరు. మనుషులతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యజనుల మధ్య మనం బ్రతుకుతున్నాం. ఎవడు మన మీద మాట్లాడడానికి ఆస్కారం లేకుండా ఒక నీతియుక్తమైన జీవితాన్ని మనము లీడ్ చేయుదుము గాక. ఒకవేళ మనం ఇష్టం వచ్చినట్లుంటే ఏమంటారు? చర్చికి వెళ్తున్నారండి, ప్రార్థన చేస్తున్నారండి, వీళ్ళలో నీతి ఎక్కడదండి అని చెప్పి మనల్ని అనడము కాదు, మనల్ని బట్టి మన ప్రభువును కూడా అనే దుష్టమైన రోజుల్లో మనము ఉన్నాము. కాబట్టి సంగమా, నీవేదో ఊరికే వచ్చి వెళ్ళిపోయి కూర్చునేలాగా ఉండడము కాదు, కానీ ఒక రోషయుక్తమైన జీవితాన్ని, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని, మంట కలిగిన జీవితాన్ని, పౌలు గారు అన్నట్టు నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుచుండి అను ప్రకారముగా ఆ స్థాయిలో మన యొక్క జీవితం మనం మనము లీడ్ చేయుదుము గాక. ఎందుకని? ప్రజలు మనం చూస్తున్నారు. ఎక్కడ దొరుకుతామా బురద జిమ్మేద్దాం, మనల్ని బట్టి యేసు ప్రభువారిని ఒక మాట అన్నామని చెప్పి ఒక్కొక్కడు గుంటకాడ నక్కల్లాగా చూస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరము కూడా ఎలాంటి జీవితాన్ని జీవించాలండి? నీతియుక్తమైన జీవితాన్ని జీవించాలి. ఎందుకని? ఎరు